కష్టపడితే గానీ సుఖముండదని ఊరకే అనలేదనుకుంటా.
అంటే?
మరి ఆ చల్లని వెన్నెల్ని తట్టుకోవాలంటే సూర్యుడి వేడి కూడా తట్టుకోవాలిగా.
ఆహా.
ఈ చల్లని వెన్నెల్ని గెలుచుకోవటం కోసం ఎన్ని కష్టాలు పడ్డాను.
<laughs> అప్పో.
శ్రీనివాసని, స్వప్నని,
ఏయ్,
అంటే వాళ్ళు కూడా మన ఫ్యామిలీయే కదా, అందుకే అలా సరదాగా చేతులాడాను.
ఫ్యామిలీయా? ఆహా.
అవును వెన్ని, ఇంతకుముందు నైట్ అయితే చాలు చాలా భయపడేదానివి. మరి ఈరోజు ఇంతసేపు ఉన్నా అస్సలు భయపడట్లేదు.
<laughs> నువ్వే నా ధైర్యమని ఈరోజే నాకు తెలిసింది. నువ్వు నా మనసులో ఉండగా ఏ భయం నా దగ్గరికి రాదు.
బాబాయ్లు వస్తున్నారు, అర్జెంట్కి వెళ్దాం పద, లేకపోతే రేపు పొద్దున మీ నాన్న మా ఇద్దరు రావాల్సి వస్తుంది.
బాబాయ్లా? బాబాయ్లెవరు?
దారిలో చెప్తారుదా, చెప్పులేసుకో, పద పద తొందరగా పరిగెత్తు. ఎక్కెక్కు, అటు ఎక్కు.
ఇందాక మా నాన్న మీ మావయ్య అన్నావు. మా నాన్న ఓకే, మీ మావయ్య ఎవరు?
ఇంకెవరు, మీ నాన్నే.
ఆహా, అప్పుడే వరుసలు కూడా కలిపేశావా?
మనుషులే కలిసినప్పుడు వరసలెంత జుజుబి.
బా, నీ మాటల కంటే పాటలే బెటర్. మంచి సాంగ్ ప్లే చేయి.
<laughs> ఆటోవాడి ప్లేలిస్ట్ని బీట్ చేసే ఆల్బమ్ నీ జన్మలో చూసుండవు.
ఇచ్చి ఆ పాటలు ఆపు ఫస్ట్,
అంటే వెదర్ బాగుందని.
దెబ్బలు పడతాయి పదా.
ఓ ఓకే ఓకే ఓకే. ఈయనేంటి ఇంత ఆవేశంగా వస్తున్నాడు?
ఏరా, నీ కంటికి నేను పిచ్చనా కొడుకులా కనబడుతున్నానా?
అంకుల్ అది కాదు.
ఏ నోరు మీరా. ఆటో వెనకాల పిచ్చి కొటేషన్లు రాసే నీలాంటి ఎదవలకేం తెలుసురా కన్న తల్లిదండ్రులు పడే బాధ. కొడుకులైనా గాలి కుదిలేస్తామేమో గాని కన్న కూతుర్ని కంటికి రెప్పలా కాపాడుకుంటావురా. అలాంటిది ఆ గాలి కుదిలేసిన నీలాంటి కొడుకులే బేవర్స్ గల్లా తయారయ్యి అమ్మాయిల్ని చెడగొడుతున్నారా. రాత్రి వెన్నెల అబద్ధం చెప్పగానే గుండె రగిలిపోయిందిరా. కానీ అది దాని తప్పు కాదురా.
రే, ఇంకొక్కసారి నువ్వు నీ ఆటో ఈ లైన్లో కానీ కనబడితే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు. పోరా, పో, పోరా అంటే పోరా.
ఎస్బీఐ ఐఆర్సిటిసి క్రెడిట్ కార్డ్ కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కార్డ్ ని యాక్టివేట్ చేసుకుని one thousand seven fifty rupees earn చేయొచ్చు. అండ్ ఈ కార్డ్ యూజ్ చేసి ఐఆర్సిటిసి యాప్ లో కానీ వెబ్సైట్ లో కానీ టికెట్స్ బుక్ చేస్తే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ వస్తుంది. ఓన్లీ ఐఆర్సిటిసి యాప్ లో మాత్రమే బుక్ చేస్తే five hundred rupees Amazon gift card. Also ప్రతి ఆన్లైన్ స్పెండింగ్ మీద ten X reward points, four complimentary railway lounge access కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా కింద లింక్ ని క్లిక్ చేసి వెంటనే అప్లై చేయండి.